This program is sponsored by Thrill City Hyderabad.
YCP పార్టీకి గుడ్‌బై చెప్పిన మాజీ మంత్రి balineni srinivasa reddy అడుగులు janasena party వైపు పడుతున్నాయి. ఇప్పటికే తన రాజీనామా లేఖలో పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పంపిన బాలినేని అందులో కీలక అంశాలను ప్రస్తావించారు. ఇక janasena party నేతలతో టచ్ లోకి బాలినేని వెళ్లారు. ఇక ఈ రోజు విజయవాడలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan తో బాలినేని భేటీ కానున్నారు. అయితే జనసేన కీలక నేత నాగబాబుతో మంతనాలు కూడా ఆయన జరిపారు. కాగా డిప్యూటీ సీఎం pawan kalyan తో భేటీ అనంతరం జనసేనలో ఎప్పుడు చేరుతారనే అంశంపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి.
Good morning good morning Srilatha. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రకాశం జిల్లా ఉమ్మడి ప్రకాశం జిల్లాగా హాట్ టాపిక్ జరుగుతున్న ఈ balineni srinivasa reddy వైసీపీకి రాజీనామా చేయడం చాలా బిగ్ షాక్ గా అనిపిస్తుంది. ఇప్పటికే వాళ్ళు వైఎస్ఆర్సీపీ కోల్పోయిన కోల్పోలేని పార్టీలకు సభ్యత్వం కోల్పోయారు. ఇప్పటికే ఈ రోజు అనగా ఈ రోజు పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్య స్థానంలో జనసేన నాయకుడు జాతీయ అధ్యక్షుడు డిప్యూటీ సీఎం pawan kalyan గారిని కలవడం ఒక అధ్యాయంగా ఏర్పడుతుంది. ఇప్పటికే గతంలో ఆయన నిన్న ప్రెస్ మీట్ లో బాలినేని బాలినేని శ్రీనివాసరెడ్డి గత నిన్న సాయంత్రం ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన కొన్ని విషయాలు, అద్భుతమైన విషయాలను కూడా ఆయన బయటపడడం జరిగింది. నేను ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సర్కిల్ అని ఒక నలుగురు కలిసి ఈ యొక్క రాజకీయాన్ని నడిపిస్తున్నారు. ఈ రాజకీయంలో వల్ల నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అనేకమైన ప్రభుత్వానికి గత మూడు సంవత్సరాల నుంచి ఎలక్షన్ ముందు నుంచి కానించి ఎలక్షన్ అయిన తర్వాత కానించి అప్పటి నుంచి నేను అనేకమైన విషయాలు నేను ఆయనకు దగ్గరికి తీసుకెళ్ళినా కూడా కానీ పట్టించుకోవటం లేదు. ఈ విధంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఈ వీళ్ళ వల్ల ప్రజలకు చాలా ఇబ్బంది కలిగి ఉంది. ప్రజలకు అనేకమైన సభ్యత్వం ఈ యొక్క అభివృద్ధి లేదు. ప్రకాశం జిల్లాలో ప్రతి ఒక్క అభివృద్ధి లేదు. మరియు అక్కడున్న గతంలో ఉన్న ఎంపీగా నిలబడున్న ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇక్కడ నిలబెట్టడం మీద కూడా ఆయన వ్యతిరేకించడం జరిగింది. కానీ ఆయన విషయాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఎంపీని కూడా ఎంపీ విధానం కూడా అతన్ని నిలబెట్టడం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఆయనకి నచ్చడం లేదు. కానీ ఈ పార్టీకి ఈ రోజున పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల మధ్యలో ఆయన డిప్యూటీ సీఎం pawan kalyan జరిగింది విశేషంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఆ యొక్క బాలినేని శ్రీనివాసరావు వాళ్ళ యొక్క వైఎస్ఆర్సీపీలో ఉన్న యొక్క సభ్యులను కానీ మరియు అతనున్న వర్గాన్ని అందరినీ సమావేశం పాల్గొని ఈ సమావేశంలో పాల్గొని ఖచ్చితంగా మేము ఈ పార్టీ నుంచి రాజీనామా చేసిన వెంటనే ఆ ఇప్పటికే నాగేంద్రబాబును కూడా కలవడం జరిగింది. నాగేంద్రబాబుతో కూడా మంత్రాలను కూడా జరగడం జరిగింది. అక్కడి నుంచి కొన్ని విషయాల్ని మరిపించేసుకున్నారు. కానీ ఈ జనసేన పార్టీలో చేరడం ఒక వర్గానికి ఇష్టమైతే ఇంకో మరో వర్గానికి వ్యతిరేకంగా కూడా ఉన్నారు. ఇప్పటికే ప్రకాశం జిల్లాలో ఉన్న ఖాదర్ భాష యొక్క వర్గానికి వ్యతిరేకిస్తూ ఈ బాలినేని శ్రీనివాస వస్తే ఆయన సైలెంట్ అయిపోవడం జరిగింది. కానీ గతంలో ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో విధాల నుంచి ఈ రోజున వాళ్ళు ఈ యొక్క అధికారంలోకి రావడం జరిగింది. జనసేన మాత్రం ఈ యొక్క ఈయన గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో రెండు సార్లు ఆ యొక్క రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రం కూడా ఆయన మంత్రి కూడా చేయడం జరిగింది. ఇంత సీనియర్ నాయకుడికి ఏ విధంగా ఎట్లాంటి పదవులు ఇస్తారు, ఏ విధంగా వాడుకుంటారు, దీని మీద శ్రీలత ప్రత్యక్షంగా ఏర్పడడం జరిగింది. కానీ ఏ మాత్రం ఇక్కడ ఖచ్చితంగా మాత్రం జనసేనలకు ఖచ్చితంగా రావడం జరుగుతుంది. వచ్చిన వెంటనే పదకొండు గంటల నుంచి ఆయన ఏ విధంగా ఏ పదవులను ఆశించి వస్తున్నారు, అతనికి ఏ క్యాడేస్తారు కూడా దాని మీద కూడా ఒక క్లారిటీ విధానం కూడా వస్తుందని అనుకుంటున్నారు శ్రీలత. కానీ ఇక్కడ ఈ జనసేన విషయాలకు వస్తే మాత్రం ఈ బాలినేని శ్రీనివాసుల మీద గత ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు కూడా ఆయన ఏమే ఈ ప్రకాశం జిల్లాలో ఉన్న స్కామ్స్ ఏమేమి చేస్తారో ఆయన చంద్రబాబు నాయుడు కూడా కంప్లీట్ జరిగింది. కానీ ఈ పార్టీలో జరిగితే ఆయన ఆ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఏం విధంగా మాట్లాడతారో కూడా దాని మీద ప్రత్యేక ప్రజలకి ప్రత్యేక అధ్యయనం కూడా కలిగి ఉంది శ్రీలత. వీటి మీద వెంటనే వాళ్ళు ఖచ్చితంగా చర్య తీసుకుని ఏ విధంగా ఉంటారో వాళ్ళని ఈ యొక్క పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల విశేషాల్లో పార్టీలు ఏ విధంగా ఆయన తీసుకుంటారో ఆ అంశాల మీద కూడా మనం ఆగి ఉండాలని చూస్తున్నాం శ్రీలత.
అసలు సడన్ గా వైసీపీలో రాజీనామా చేయడానికి ఏమైనా అక్కడ జరిగిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
సంవత్సరాలు ఎలక్షన్ ముందు కూడా ఆయన అనేక విషయాలు కూడా వ్యతిరేకించడం జరిగింది శ్రీలత. సో ఆ balineni Srinivasarao నాకు ఇక్కడ కొంతమంది వర్గాలు కూడా నన్ను వ్యతిరేకించి, కానీ రాష్ట్ర ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి బంధువైన balineni Srinivasarao కూడా ఎందుకు విడిపోవడం జరుగుతుందంటే అక్కడ కొంతమంది నాయకులు ఇతని మీద వ్యతిరేకమైన మాటలు పెట్టి దూరం పెట్టించి అతను ఏ పని చేస్తున్నా ఆ పని చేయనీయకుండా గతంలో కూడా ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్ లో నేను పెట్టాను, ఆ కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ పెద్ద కాంగ్రెస్ నా కామెంట్ అని కూడా కామెంట్ మీద కూడా ఆయన చేయడం జరిగింది. కానీ నేను ఏ మాత్రం ఆ ప్రెస్ మీట్ లో పాల్గొనలేదు. ఏ విధంగా ఏ విధంగా నేను ఆ యొక్క మంత్రి పదవులు కూడా నేను ఆశించలేదు. నేను పార్టీకి కట్టుబడి ఉన్నాను. కానీ నా మీద కొంత ఆ యొక్క సీనియర్ నాయకులు టార్గెట్ వేసి నన్ను ఈ ఈ పుకార్లు పంపించి ఈ విధంగా చేస్తుంటే నాకే ఈ యొక్క పార్టీ మీద నాకు నచ్చగా నాకు నేను ఇన్ని రోజులకి నేను ఈ నిర్ణయం తీసుకుని నా యొక్క వంద నా కూడా ఉన్న వేల మంది సభ్యత్వం కలిగి ఉన్న నా యొక్క సమస్యలు ఉన్న యొక్క నాయకులందరినీ నేను మాట్లాడుకొని ఈ రోజు నిన్నటితో రాజీనామా చేయడం జరిగింది. కానీ అతను pawan kalyan గారి కొన్ని విషయాల్లో ఆయన నడుచుకునే నడుగుల మీద నాకు నచ్చిన విధానం కలిగి అతనితో నేను జాయిన్ అయ్యి ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అనేకమైన ఉపయోగమైన విషయాల్ని ఆ యొక్క పనులు నేను చేయాలని ఉద్దేశపరంగా బాలు ఆయన balineni srinivasa reddy చెప్పడం జరిగింది. శ్రీలత,
చందు, ఇప్పుడు ఈయన జనసేనలో చేరాలనుకుంటున్నారు కదా, ఆ పార్టీ నేతల్లో ఎలాంటి స్పందన లభిస్తుంది?
ఖచ్చితంగా జనసేన జనసేనలో చేరడం కొంత ఒక వర్గం అయితే సంతోషంగా తపాసులు కట్టి సంతోషం వ్యక్తం చేసి అభివృద్ధికి ఇంకా జనసేన ఇంకా బలమైన విధానంగా అవుతుంది అంటున్నారు. కానీ ఇంకొక ఇంకొక అధ్యాయంలో చూస్తుంటే కొంతమంది ఒక నాయకులు ఉన్నారు కదండి, ఆ నాయకులు మాత్రం కాదర్ భాష అనే యొక్క ఒంగోలు సంబంధించిన నాయకులు మాత్రము వాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఇతను చేరితే మన మన పరిస్థితి ఏంటి? మనం ఇప్పుడు గత కొద్ది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి మనం ఇప్పుడు వరకు ఈ యొక్క ఎన్నో వడదెబ్బలు తిరిగి ఈ రోజున మనం పార్టీలోకి ఒక రాజకీయ వ్యవస్థలోకి రావడం జరిగింది. మనకి ఏమాత్రం అభ్యంతరం లేదు. కానీ సీనియర్ నాయకులు మాత్రం జాయిన్ అవుతే అతనికి ఉన్నతమైన పదవి ఇచ్చేసి ఇక్కడ ఉన్న జనసేన నాయకులను అదును తొక్కేస్తారని ఒక భయాందోళనతో జనసేన నాయకులు మాత్రం కలిగి ఉన్నారు. Srilatha.
Okay, thank you Chandu. Medak జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలెక్టర్ రాహుల్ రాజ్ సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో డిపిఓ యాదయ్య కూడా ఉన్నారు. గ్రామ పంచాయతీలోని వార్డుల వారీగా draft over draft voter జాబితాను రూపొందించాలని ఆదేశించారు. అలాగే గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రదర్శించిన ఈ జాబితాలో అభ్యంతరాలు ఉంటే తెలియజేయాలన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల లాగానే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లోనూ సహాయ సహకారాలు అందించాలని వివిధ పార్టీల ప్రతినిధులను కలెక్టర్ రాహుల్ రాజ్ కోరారు.
అది ఫైనల్ పబ్లికేషన్. సో ఎయిత్ ఫిబ్రవరికి ఏదైతే పబ్లిష్ చేసినామో మళ్ళీ ఎలక్షన్ అయింది మాత్రం మేల్ అయింది కాబట్టి దానికి సప్లిమెంట్ వన్ సప్లిమెంట్ టూ అనేసి last day of nomination. So nomination last day వరకు ఏవైతే అప్లికేషన్స్ వచ్చినాయో అవన్నీ కూడా డిస్ మళ్ళీ ఈ క్రైటీరియా చూస్తారు, ఫ్యామిలీ అటు పోయిందా ఇటు పోయిందా అని చూసి దాని ప్రకారము మనకున్న గైడ్ లైన్ ఏంటంటే ఫ్యామిలీని డివైడ్ చేయొద్దు. సో ఆ ఫ్యామిలీ అయితే ఇటు సైడ్ అయినా ఉండాలి, ఫ్యామిలీ అటు సైడ్ అయినా ఉండాలి. సో దాన్ని బట్టి five to ten percent margin అనేది ఉంటుంది. మళ్ళీ దాంట్లో ఏ విధమైన ఏదో ఒకటి ఎయిత్ది కాకుండా మళ్ళీ మేము ఏప్రిల్లో ఒకటి ఫైనల్ పబ్లిష్ చేసినాం నామినేషన్స్ అయిపోయినాక. సో అది కూడా ఇంక్లూడ్ చేసుకొని ఉండొచ్చు. సో అట్లే చెయ్యరు నార్మల్గా. సపోజ్ ఒక ఫ్యామిలీ వచ్చింది, ఐదుగురు ఉన్నారు. సో ఐదుగురు ఉన్నారు అన్నప్పుడు ఇప్పుడు నైంటీ నైన్ ప్లస్ వన్ ఒక ఆయన ఇక్కడ ఇంకొక నలుగురిని వేరే వాళ్ళు వేయడానికి ఉండదు. సో అందుకని ఏం చేస్తారంటే ఐదర్ ఈ ఫైవ్ మెంబర్స్ని సెకండ్ వార్డులన్నా వేస్తారు, లేదంటే ఈ ఫైవ్ మెంబర్స్ని ఫస్ట్ వార్డులన్నా వేస్తారు. సో ఆ విధంగా వాళ్ళు చేస్తారు. డిపిఓ లెవెల్లో అన్ని అబ్జెక్షన్స్ కూడా అంటే ఎంపీడీఓస్ మెయిన్ ప్రిపేర్ చేస్తారు. సో అది డిస్ట్రిక్ట్ లెవెల్లో డిపిఓ గారి ఆధ్వర్యంలో అవన్నీ కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. సో అంటే అవి ఎస్ are no అన్నట్టు. సో మీరు ఏదో ఒక అబ్జెక్షన్ అప్పుడు పబ్లిష్ చేసినాం, అది ఫైనల్ పబ్లికేషన్. సో ఎయిత్ ఫిబ్రవరికి ఏదైతే పబ్లిష్ చేసినామో మళ్ళీ ఎలక్షన్ అయింది మాత్రం మేల్ అయింది కాబట్టి దానికి సప్లిమెంట్ వన్ సప్లిమెంట్ టూ అనేసి last day of nomination. So nomination last day వరకు ఏవైతే అప్లికేషన్స్ వచ్చినాయో అవన్నీ కూడా డిస్ మళ్ళీ ఈ క్రైటీరియా చూస్తారు, ఫ్యామిలీ అటు పోయిందా ఇటు పోయిందా అని చూసి దాని ప్రకారము మనకున్న గైడ్ లైన్ ఏంటంటే ఫ్యామిలీని డివైడ్ చేయొద్దు. సో ఆ ఫ్యామిలీ అయితే ఇటు సైడ్ అయినా ఉండాలి, ఫ్యామిలీ అటు సైడ్ అయినా ఉండాలి. సో దాన్ని బట్టి five to ten percent margin అనేది ఉంటుంది. మళ్ళీ దాంట్లో ఏ విధమైన ఏదో ఒకటి ఎయిత్ది కాకుండా మళ్ళీ మేము ఏప్రిల్లో ఒకటి ఫైనల్ పబ్లిష్ చేసినాం నామినేషన్స్ అయిపోయినాక. సో అది కూడా ఇంక్లూడ్ చేసుకొని ఉండొచ్చు. సో అట్లే చెయ్యరు నార్మల్గా. సపోజ్ ఒక ఫ్యామిలీ వచ్చింది, ఐదుగురు ఉన్నారు. సో ఐదుగురు ఉన్నారు అన్నప్పుడు ఇప్పుడు నైంటీ నైన్ ప్లస్ వన్ ఒక ఆయన ఇక్కడ ఇంకొక నలుగురిని వేరే వాళ్ళు వేయడానికి ఉండదు. సో అందుకని ఏం చేస్తారంటే ఐదర్ ఈ ఫైవ్ మెంబర్స్ని సెకండ్ వార్డులన్నా వేస్తారు, లేదంటే ఈ ఫైవ్ మెంబర్స్ని ఫస్ట్ వార్డులన్నా వేస్తారు. సో ఆ విధంగా వాళ్ళు చేస్తారు. డిపిఓ లెవెల్లో అన్ని అబ్జెక్షన్స్ కూడా అంటే ఎంపీడీఓస్ మెయిన్ ప్రిపేర్ చేస్తారు. సో అది డిస్ట్రిక్ట్ లెవెల్లో డిపిఓ గారి ఆధ్వర్యంలో అవన్నీ కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. సో అంటే అవి ఎస్ are no అన్నట్టు. సో మీరు ఏదో ఒక అబ్జెక్షన్.
రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడతలో డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లను ప్రభుత్వం ఇవాళ ప్రారంభించనుంది. ఇందులో విశాఖ పరిధిలోనే ఇరవై ఐదు క్యాంటీన్లు ఉన్నాయి. మొత్తంగా రెండు వందల మూడు కేంద్రాలను మొదలుపెట్టాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోగా తొలి విడతలో వంద క్యాంటీన్లను ఓపెన్ చేశారు. కాగా రెండో విడత అన్న క్యాంటీన్ల సీఎం చంద్రబాబు ప్రారంభించారు.
రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడతలో డెబ్బై ఐదు అన్న క్యాంటీన్లను ప్రభుత్వం ఇవాళ ప్రారంభించనుంది. ఇందులో విశాఖ పరిధిలోనే ఇరవై ఐదు క్యాంటీన్లున్నాయి. మొత్తంగా రెండు వందల మూడు కేంద్రాలను మొదలుపెట్టాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోగా తొలి విడతలో వంద క్యాంటీన్లను ఓపెన్ చేశారు. కాగా రెండో విడత అన్న క్యాంటీన్లను సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి.
ప్రస్తుతానికి రాష్ట్రంలోనే ఆకలితో అలమలాడుతున్న ఈ పేదవానికి అన్న క్యాంటీన్ పెట్టే ఈ సర్కారుని చంద్ర సీఎం చంద్రబాబు నాయుడు ఒక సర్కార్ని నిర్వహించారు. గతంలో మొదటిలో వంద అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ అంతా పేదవారికి అన్నం అందుతుంది. అదేవిధంగా రెండో విడతగా ఈ రోజుగా ఈ రోజు వంద నుంచి డెబ్బై ఐదుకి అన్నా క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేసి మొదటగా రెండో విడతగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో నిర్వహిస్తారని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తే విశాఖపట్నంలో మాత్రమే ఇరవై ఐదు అన్నా క్యాంటీన్లు మాత్రమే ఏర్పాటు చేశారు. గతంలో ఎమ్మెల్సీ వలసిన ఎమ్మెల్సీ ఎలక్షన్ వందల వలన ఖచ్చితంగా అక్కడ అన్నా క్యాంటీన్ పెట్టడం లేదు. కానీ అక్కడ విశాఖపట్నంలోనే ఎక్కువగా పేదవాళ్ళు మరియు అక్కడ పనిచేస్తున్న ఆ కూలీ పనులు చేస్తున్న వాళ్ళు ఎక్కువగా శాతం కలిగి ఉన్నారు కాబట్టి ఎక్కువగా అక్కడ ఇరవై అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి అందరికీ దాహాన్ని తీర్చి ఆహారం తీర్చేదానికే చంద్రబాబు సర్కార్ మాత్రం చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ప్రత్యక్షంగా అలానే మూడో విడత కూడా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి పేదవాడికి అందరికీ మూడు పూట్ల భోజనాన్ని మేము ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చంద్రబాబు సర్కార్ మాత్రం చెప్తుంది. శ్రీలత, ఇప్పటికే అక్కడ ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి డిన్నర్ అనే పదిహేను రూపాయలకే మూడు పూటల భోజనానికి పేదవాడికి అందించడానికే లక్ష్యంగా పెట్టుకొని చంద్రబాబు సర్కార్ మాత్రం ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకునడం జరిగింది.
చందు, అక్కడ ప్రజలలో ఎలాంటి స్పందన లభిస్తుంది ఆ అన్న క్యాంటీన్లపై ఓపెనింగ్ పైన?
అయితే శ్రీలత, ఇప్పటికే అన్నా క్యాంటీన్ వల్ల వల్ల పేదవారికి సంతోషం పట్టవలైపోతుంది. అన్నం లేకుంటే బిక్కు బిక్కుమని పడిపోతున్న ఈ యొక్క ఉన్న ప్రజలు ఒక్కసారిగా వాళ్ళ మొహాల్లో సంతోషం వెలుగును నింపుకున్నది. ఎక్కడైనా ఐదు రూపాయలు ఉంటే చాలుగా భోజనం గడుపుతుంది, సంతోషంగా మేము జీవిస్తాము. కానీ ఈ యొక్క ఉద్దేశపూర్వకంగా ఈ సుఖీభవ అన్నా క్యాంటీన్ పెట్టిన చంద్రబాబు నాయుడికి వెళ్ళవేళగా మేము వాళ్ళకి జీవితాంతం మేము కలిగి ఉంటానని కూడా ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఐదు ఐదు రూపాయలకి ఈ భోజనం టిఫిన్ కానీ భోజనం డిన్నర్ కానీ ఏర్పాటు చేసిన చాలా సంతోషకరమైన ప్రజల్లో వాళ్ళ వ్యక్తి భావంతో చాలా సంతోషంగా ఆంధ్రప్రదేశ్ అంతా ప్రజలంతా బాబు గారికి సర్కార్కి మేము కృతజ్ఞత తెలియజేసుకుంటామని కూడా చెప్పడం జరుగుతుంది Srilatha.
Okay, thank you Chandu. Rahul గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన శివసేన బీజేపీ నేతలపై అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలని టీపీసీసీ అధికార ప్రతినిధి చకిలం రాజేశ్వరరావు డిమాండ్ చేశారు. సూర్యాపేట జిల్లాలోనే ప్రధానమంత్రి మోదీ దిష్టిబొమ్మ దహనం చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ప్రజా సమస్యల గురించి మాట్లాడకుండా బీజేపీ నాయకులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. రాహుల్ గాంధీకి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ చూడలేక దుష్ప్రచారం చేస్తున్నారని, తక్షణమే రాహుల్ గాంధీకి క్షమాపణ చెప్పాలని చకిలం రాజేశ్వర్ డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు, మా యువనేత, పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారి మీద బీజేపీ నాయకత్వం స్వయాన ఒక కేంద్ర మంత్రి, ఒక ఉత్తరప్రదేశ్ రాష్ట్ర మంత్రి, ఒక శివసేనకు చెందిన ఎమ్మెల్యే, సాక్షాత్తు వీళ్ళందరూ రాజ్యాంగ పద పదవిలో ఉన్నోళ్ళు రాహుల్ గాంధీ మీద ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు పెడతా ఉన్నారు. ఒకడేమో రాహుల్ గాంధీని ఈ కాలం నెంబర్ వన్ టెర్రరిస్ట్గా ప్రకటించాలని ఒకడంటాడు, ఒకడేమో ఆయన నాలుక కోస్తేస్తే పదకొండు లక్షల రూపాయలు రివార్డు ఇస్తాను ఒకడంటాడు. నేను అడుగుతా ఉన్నా కేంద్ర ప్రభుత్వాన్ని అయితేంది, బీజేపీ పాలిత ప్రభుత్వాన్ని అయితేంది, సిగ్గుశరం ఉందా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. మీ ఎమ్మెల్యేలు మీ ఎంపీలు ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏం చేస్తా ఉన్నాడు? గాడిద పండ్లు దొంగతా ఉన్నాడా? ఆయన క్యాబినెట్లో ఉన్నటువంటి రవనీత్ సింగ్ బిట్టు అనేటువంటి వ్యక్తి మొన్ననే రాజ్యసభకు రాజస్థాన్ నుంచి ఎన్నికైండు. ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చూస్తూ ఊరుకోవాలా?
దీని మీద నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం లేదా? కనీసం ప్రధానమంత్రి తన కార్యవర్గంలో, తన మంత్రివర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క మంత్రి ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తే కనీసం దాని మీద క్షమాపణ చెప్పాలని కూడా సోయలేదు. ఆ మంత్రితో క్షమాపణ చెప్పించలేదు. నేను అడుగుతా ఉన్నా, తక్షణమే ఆ మంత్రులు అయితేంది, ఈ బీజేపీ ఎమ్మెల్యే అయితేంది, బీజేపీ పాలిత ప్రభుత్వాలు అయితేంది, కేంద్ర ప్రభుత్వం అయితేంది, రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్పాల్సిందే. లేకపోతే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూనే ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఇటువంటి ఒకటి కాదు, రెండు కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు కదా అని చెప్పి మూడోసారి మేము అధికారంలోకి వచ్చినామని బీజేపీ వాళ్ళు కండ కావరంతో విర్రవీగుతూ ఉన్నారు. ఇది తగదు నరేంద్ర మోడీ, ఇది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ప్రతిపక్షాన్ని కూడా మీరు సమున్నతంగా గౌరవించాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you. Congress party.
Secunderabad కంటోన్మెంట్లోని జింఖానా క్రీడా మైదానంలో All India Jewellery Handmade Works Federation ఆధ్వర్యంలో ఫుట్బాల్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో ఎనిమిది జట్లు పాల్గొన్నాయి. క్రీడాకారులను లేబర్ కమిషనర్ గంగాధర్ తదితరులు ప్రోత్సహించారు. మొదటి విజేతకు అరవై వేలు, రెండో విజేతకు నలభై వేలు ప్రైజ్ మనీతో పాటు వివిధ ప్రోత్సాహ పథకాలను విజేతలకు ఎమ్మెల్యే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అందజేశారు.
हमारा all member and our our democracy our leader Talasani Sai Kiran Yadav, our M L A, हम बहुत खुशनसीब है जो सोलह सौ किलोमीटर दूर आके इस सिकंदर तेलंगाना के सिकंदराबाद में एम एल ए कप के जो टूर्नामेंट चल रहे हैं उनके सपोर्ट से, और मैं thanks और तो हर दिल से thank you करना चाहता हूँ तलासानी साई किरण यादव जी को और हमारा पापा प्रकाश जी को, जिन्होंने हमको इंस्पायर किया जो आप यहाँ दो हज़ार चौबीस का जो ये ट्रॉफी जो टूर्नामेंट चलता वो एम एल ए कप से चलाने के लिए। और हमारा जो जितना भी मेंबर है उनका जो मेहनत आज एक माइनस है, ये सबको बोलो तो हम लोगों को बहुत ही अच्छा ये हुआ जो आज इस टूर्नामेंट को हम प्रदर्शन कर रहे हैं। और सबसे पहले जो हम शुक्रगुजार हो इन आठ टीम का, इनमें से कलकत्ता से भी दो तीन टीम आया, बेंगलुरु से आया, महाराष्ट्र से आया और बाकी हैदराबाद का भी है। तीन टीम जो खेल में पार्टिसिपेट किया इनको भी हम दिल से thank you देना चाहते हैं। और हमारा जो पब्लिक दर्शक का जितना भी ऑल ब्रदर बंगाली ब्रदर्स है सबको, क्योंकि इन लोगों की सपोर्ट आज इस जो महल है देखिए, किसी के दिल में ये नहीं आएगा जो हम दूसरा बोलो तो स्टेट में है, हम सबको यही दिल में रहेंगे कि हम हमारा वेस्ट बंगाल में किसी डिस्ट्रिक्ट में या किसी का सिटी में हम ये मैच ये कर रहे हैं।
बहुत ही अच्छा प्रोग्राम है ये टूर्नामेंट बोलो तो जो फुटबॉल टूर्नामेंट है, हमारा बंगाली का प्रिय है, ज़्यादातर बंगाली फुटबॉल ही खेलता।
ये फुटबॉल हमारा बंगाली के लिए बहुत ही अच्छा है। हमारा जो यहाँ सिकंदराबाद में सोलह सौ किलोमीटर दूर से आके इधर सिकंदराबाद में जो फुटबॉल टूर्नामेंट चलाता हूँ हर साल, इसका हमारा पीछे जैसा एम एल ए साहब है तालसनी श्रीनिवास यादव, उन्हें भी बहुत सपोर्ट करता हम लोग को। हम लोग का भी कुछ भी बाजार का भी कुछ प्रॉब्लम रहे तो भी उन्होंने सपोर्ट करता। और हमारा भी जो सिकंदराबाद जनरल बाजार में जितना भी हमारा बंगाली भाई है जो अभी ये फुटबॉल टूर्नामेंट में हिस्सा लिया, जैसा हमारे को सपोर्ट किया, डोनेशन किया, सबको भी बहुत शुक्र गुजार हूँ।
ఫుట్బాల్ మ్యాచెస్ జరుగుతున్నాయి. ఇవి mainly Bengali associations, jewellery, small jewellery shops వాళ్ళందరూ కలిసి ఈ ఒక ఫుట్బాల్ టీమ్స్లా ఫామ్ అయ్యి ఒక ఈ మ్యాచెస్ జరగడం జరుగుతుంది. ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ ఇది వీళ్ళలో ఒక యూనిటీ ఒక యూనిటీని చూపించుకోవడానికి, ప్లస్ ఎవ్రీడే స్ట్రెస్ ఉంటుంది వీళ్ళకి, ఆ స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవ్వడానికి, ప్లస్ ఒక అందరూ యునైట్ అయ్యి వాళ్ళ ఒక స్పోర్టివ్నెస్ని చూపించుకోవడానికి, ప్లస్ వీళ్ళ టాలెంట్ని ఒకటి జ్యువెలరీలోనే కాదు స్పోర్ట్స్లో కూడా వీళ్ళ టాలెంట్ ఉందని, ప్లస్ రోజు రోజు నుంచి మన స్ట్రెస్ నుంచి రొటీన్ లైఫ్ నుంచి బయటకు వచ్చి కొంత ఇట్లా ఒక స్పోర్టివ్ నేచర్ తోటి గేమ్ స్పిరిట్ తోటి వచ్చి ఆడటం నిజంగా మంచి కంగ్రాచులేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడి నుంచి మన డిపార్ట్మెంట్ నుంచి కూడా వీళ్ళకి మనం చాలా సపోర్ట్ చేస్తున్నాం. ఒకటి ఈ శ్రమ్ అని మన అన్ఆర్గనైజ్డ్ వర్కర్స్ కింద వస్తారు. ఈ ఈ శ్రమ్ కార్డ్స్ కూడా వీళ్ళకి మనం కొత్తగా ఇచ్చాము. ఇంకా ఎవరైతే అన్రిజిస్టర్డ్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళని ఈ శ్రమ్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకుంటే వీళ్ళకి యాక్సిడెంటల్ రిలీఫ్ కింద ఇన్సూరెన్స్ ఉంటుంది. సో అలాంటి లేబర్ రిలేటెడ్ లాస్ కూడా మేము అవేర్నెస్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఒకప్పుడు ఈ బెంగాలీ సికింద్రాబాద్ ఆ ఏరియాస్లో చైల్డ్ లేబర్ ఎక్కువ ఉండేవాళ్ళు. మేము అవేర్నెస్ పెట్టిన తర్వాత చాలా వరకు ఇప్పుడు చైల్డ్ లేబర్ ఆ ఏరియాలో లేదు. సో వీళ్ళ అసోసియేషన్ అన్ని విధాలుగా ఒక సోషల్ కాజ్ కానీ, ప్లస్ వాళ్ళ వర్క్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ఒక స్పెషలైజ్డ్ నేచర్ ఆఫ్ వర్క్ కూడా వీళ్ళకి చాలా ఒక అది ఫైన్ వర్క్, అది కూడా చాలా.
ఇవి bulletin updates. Keep watching Upfront News in four four sides T V.